ఇదిగోండి, NEET పరీక్షలో అక్రమాలు, గుజరాత్లో ఐదుగురి అరెస్టు. NEET యూజీ పరీక్షలో అక్రమాలకు పాల్పడేందుకు ప్రయత్నించిన ఐదుగురు వ్యక్తులను శుక్రవారం గుజరాత్లోని పంచమహల్ జిల్లాలోని గోధ్రా పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ పాఠశాల ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుడు కూడా ఉన్నారు. ఎఫ్ఐఆర్ ప్రకారం ఇందులో నిందితుడు పరశురాం రాయ్ పరీక్షల్లో సాయం చేస్తామని చెప్పి ఇరవై ఏడు మంది విద్యార్థుల నుంచి పది లక్షల రూపాయలు తీసుకున్నారు. ఆయన కార్యాలయంపై సోదాలు నిర్వహించినప్పుడు రెండు రెండు లక్ష రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల విలువైన చెక్కులు లభించాయి. ఈ సమాచారం జిల్లా కలెక్టర్కు తెలియడంతో అధికారులు ముందుగానే NEET పరీక్ష కేంద్రాలకు చేరుకుని నిందితుల ప్రణాళిక అమలు జరగకుండా అడ్డుకున్నారు. తెలిసిన ప్రశ్నలకు జవాబులు రాసి కఠినమైన ప్రశ్నలు ఖాళీగా వదిలేయాలని వదిలేయాలని ఇరవై ఏడు మంది విద్యార్థులకు నిందితులు సూచించారు. విద్యార్థుల నుంచి పేపర్లు తీసుకున్న తర్వాత సెంటర్ సూపర్వైజర్లకు ముప్పై నిమిషాల సమయం ఇస్తారు. ఆ సమయంలో ఖాళీగా ఉంచిన ప్రశ్నలకు సరైన సమాధానాలను టిక్ చేయాలని ప్రణాళిక వేసుకున్నారు. అయితే అధికారులు ముందుగానే చేరుకొని వారి ప్రణాళికను భగ్నం చేశారు. సో ఇప్పుడు ఇంత జరుగుతూ ఉంది కాబట్టి ఏదైతే NEET పరీక్ష ఉందో దాంట్లో ఉన్నటువంటి ఇప్పుడు కేంద్ర మంత్రి చెప్తున్నటువంటి ధర్మేంద్ర ప్రధాన్ చెప్తూ ఉన్నారు ఏమనంటే ఏం జరగలేదు, ఏం జరగలేదు, ఇలాంటి మాటలు కబుర్లు చెప్పకండి, తప్పకుండా అక్కడ ఏదో జరిగింది, ఇమీడియట్గా అవసరమైతే ఎంత ఖర్చు అయితే అంత అయింది, మళ్ళీ పరీక్ష పెట్టాలి. చూడండి ఇప్పుడు ఇప్పుడు చెప్తా ఉన్నారు అక్రమాలు జరిగితే ఎన్టీఏను జవాబుదారీ చేస్తే ఎన్టీఏనే జవాబుదారి ఇక్కడ. కాకపోతే మీరు ఎన్టీఏని వెనకేసుకు రావడం స్టార్ట్ చేశారనుకోండి, మీరు జవాబుదారు అవుతారు. ఎందుకంటే ఎన్టీఏలో ఉన్నటువంటి ఆ బ్యాచ్, ఆ బోర్డు ఎవరు, వాళ్ళు ఎవరెవరు ఏ విధుల్లో ఉన్నారు, ఎవరు అమ్ముడుపోయారు, ఎవరు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈ నేషనల్ టెస్ట్ ఏజెన్సీ ఎన్టీఏ అంటే దీని ముందు మనం స్క్రూటినీ చేయాలి. పక్కాగా వాళ్ళలోనే దోషం ఉంది. ఎందుకంటే ఎన్టీఏ చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది ప్రకటనల ద్వారా, ఏం తప్పు జరగలేదు అన్నట్లు. తప్పు జరిగింది అక్కడ, పక్కాగా జరిగింది. జవాబుదారీ చేయండి ధర్మేంద్ర ప్రధాన్ గారు. నీట్పై సిబిఐతో దర్యాప్తు చేయించాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్గా విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకోకుండా వీలైనంత త్వరగా వీటికి పరిష్కారం అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిద్దాం.